వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించిన స్టూడెంట్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఎఐఎంపిఎల్‌బి పిలుపు మేరకు స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వక్ఫ్ సవరణ బిల్లు 2024ను వ్యతిరేకించారు. ఈ సందర్భంగా ఈరోజు గిద్దలూరులో ఎస్ఐఓ జాతీయ కార్యదర్శి రోషన్ మొహిద్దీన్ ప్రస్తుతం వక్ఫ్ సవరణ బిల్లు వలన ముస్లింలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందన్నారు.
Students Islamic Organisation of India గత 42 సంవత్సరాలుగా దేశంలోని వివిధ స్టూడెంట్స్ మరియు విద్యార్థులు మరియు యువకుల్లో నైతిక విలువలను పెంపొందించడానికి మేము కృషి చేస్తున్నాము. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత జటిలమైన సమస్య వక్ఫ్ని సవరించడానికి ఏదైతే ఈ ప్రభుత్వం ఒక అమెండ్మెంట్స్ ని ప్రతిపాదించిందో దానికి మేము ముక్తఖండంతో మా నిరసనను తెలియజేస్తున్నాము. ఎందుకంటే వక్ఫ్ ఒక మతపరమైన ఎవరైతే పూర్వీకులు తమ ఆస్తులను కేవలం అల్లాహ్ కొరకు దాతృత్వంతో ఎవరైతే వక్ఫ్ ఆస్తులను సొసైటీ కోసం దానం చేశారో వాటిని హరించే ప్రయత్నంగా మేము భావిస్తున్నాము. అన్య మతస్థుల బోర్డులలో ఎక్కడా కానివ్వండి వేరే మతస్థులకు దాంట్లో ప్లేస్ ఎక్కడా కల్పించలేదు. కానీ ప్రస్తుతం ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ద్వారా ముస్లింల వక్ఫ్ బోర్డులో అన్య మతస్థులకు స్థానం కల్పించడం, అలాగే ట్రిబ్యునల్ ని అంతమొందించడం, ముస్లిం ఎవరైతే వక్తలు ఉండేవాళ్ళు ట్రిబ్యునల్లో వారి ప్లేస్ ని క్లాస్ చేయడం, అలాగే కలెక్టర్ కి సోల్ అథారిటీస్ ఇవ్వడం, ఇవన్నీ పూర్తిగా వక్ఫ్ బోర్డులో ఏదైతే ఇస్లాం మతపరమైన వక్ఫ్ ఉందో దాంట్లో ప్రభుత్వం తన యొక్క అధికారాన్ని చలాయించే భావంగా మేము భావిస్తున్నాం. దీనికి మేము నిరసనగా రాజ్యాంగం ఏదైతే మాకు కట్టుబాట్లను ఇచ్చిందో రాజ్యాంగానికి లోబడి All India Muslim Personal Law Board పిలుపు మేరకు రేపు చలో విజయవాడ కార్యక్రమంలో మా నిరసనను తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇది కేవలం రాజ్యాంగ ఉల్లంఘన మాత్రమే, మేము దీన్ని ఉల్లంఘనగా మాత్రమే మేము చూస్తున్నాము. ఎందుకంటే ఎవరైతే రాజ్యాంగాన్ని ప్రేమిస్తారో వారు రాజ్యాంగం ఏవైతే మన ఆర్టికల్స్ ద్వారా ముస్లింలకు ఏవైతే రైట్స్ ఇచ్చిందో ఆ రైట్స్ ని ఈ ప్రభుత్వం హరించే ప్రయత్నం చేస్తుంది. ఇది కేవలం రాజ్యాంగ ఉల్లంఘన చర్యగా మేము భావిస్తున్నాము. ఇంతకుముందు సిఏ ఎన్ఆర్సి కానివ్వండి, అలాగే ఇప్పుడు లవ్ జిహాద్ పేరుతో ఈ ఏదైతే కులమత భేదాల్లో రిలీజియస్ గా ఏవైతే సెక్యులర్ గా ఉండే మన భారతదేశాన్ని అన్సెక్యులర్ గా చేయడం కానివ్వండి, తర్వాత ఇప్పుడు వక్ఫ్ బోర్డులో తన యొక్క ఉనికిని చాటేందుకు ఈ ప్రభుత్వం వక్ఫ్ లోను మన మతపరమైన తారతమ్యాలను చూపించడానికి దీంట్లోనూ వాళ్ళు దూరుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రాజ్యాంగానికి లోబడి మాకు ఏవైతే రైట్స్ రాజ్యాంగం కల్పిస్తుందో ఆ రైట్స్ కి అనుగుణంగా మేము మా నిరసన కార్యక్రమాన్ని తెలుపుతున్నాం.